Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Vintage Homes, Turkayamjal Village, Turkayamjal Municipality, Hayath Nagar mandal, Ranga Reddy District వస్తుంది. మనకు ఈ ప్లాటు ముప్పై రోడ్ ఫేస్తోని అరవై డెప్త్తోని ముప్పై అరవై సైజులో రెండు వందల గజాల ప్లాట్ అన్నమాట. ఇది మనకు ఫ్రంట్ సైడ్లో చూసుకుంటే ఫార్టీ ఫీట్ నలభై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. White and red colour combination కడీలు ఏవైతే ఉన్నాయో అదే ప్లాట్ అనమాట. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. నాగ నాగార్జున సాగర్ హైవే నుంచి నాదర్గుల్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. ఫ్రంట్లో అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ముప్పై అరవై సైజులో ఉంది ప్లాటు. మనకు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ మనకు వాట్సాప్లో షేర్ చేస్తే మీ ప్రాపర్టీ వీడియోని ఎలాంటి డబ్బులు లేకుండా ఫ్రీగా మన యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేస్తాము. వీడియో అప్లోడ్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాము. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దేవా ప్రాపర్టీస్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా? ఫ్రీ ప్రమోషన్ అనమాట, నో మనీ. చాలామంది డబ్బులు తీసుకొని ప్రమోషన్ చేస్తారు, మనకు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు friends. Thank you, thank you for watching this video.